కంది మండలం ఇంద్రకరణ్ గ్రామంలో బీఆర్ఎస్ నాయకులు మహిపాల్ యాదవ్ ఆధ్వర్యంలో ఇంద్రకరణ్ ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ చింతా ప్రభాకర్ చేతుల మీదుగా ప్రారంభించారు అనంతరం ఎమ్మెల్యే ఘనంగా సన్మానించిన క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులు ఈ టోర్నమెంట్ లో మొత్తం పద్దెనిమిది నమోదు చేసుకున్నాయని నిర్వాహకులు తెలిపారు ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందని క్రీడాకారులు ఓడినా ఖచ్చితంగా మళ్లీ గెలవాలన్నా తపనతో ఆడాలని అన్నారు ఆటగాళ్లకు ఎల్లప్పుడూ నా సహాయ సహకారం ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నరహరిరెడ్డి కాసాల బుచ్చిరెడ్డి గ్రామ సర్పంచ్ వేణువర్ధన్ రెడ్డి నారాయణ యాదవ్ విష్ణువర్ధన్ రెడ్డి వివిధ గ్రామాల నుంచి ఆటగాళ్లు పాల్గొన్నారు

చెండు ఒక తరం గడించిన అనుభవం రాబోయే తరానికి తరానికి ఉదాహరణ ఆదర్శం ఈ ఈరోజు ఈ పద్నాలుగు టీంలు ఇక్కడికే పరిమితం కాకుండా జిల్లా స్థాయిలో అదే రకంగా రాష్ట్ర స్థాయిలో మీరు ఉన్నతిని సాధించాలి మన నియోజకవర్గం మన జిల్లా పేరు ఈ ఇంద్రకంతో నెలవాలని చెప్పి నేను ఆశిస్తూ నా వంతు ఎప్పుడు ఈ సహకారం అవసరం కూడా మేము చేయటానికి సిద్ధం మరి మీరు ఈ క్రికెట్ను స్పూర్తిగా తీసుకోవాలి గెలిపోవటంలో సహజం ఒకసారి గెలవచ్చు ఒకసారి ఓడిపోవచ్చు సముద్రం అలలు ఒకసారి ఉన్నప్పుడు అది పెట్టి పడ్డ కీర్పం అంతకంటే పైకి లేచి మరలా పడుతుంది ఆ రకంగానే ఆటగాళ్ళు కూడా ఆ సంవిధాన పనులను ఉదాహరణ ఆదర్శంగా తీసుకొని ఒకసారి ఊడిపోయినా ఖచ్చితంగా మళ్ళా గెలవాలన్న తపనతో మీరు ఆడాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ మరి ఈరోజు ఇంద్రకంలో జరుగుతున్నటువంటి క్రికెట్ క్రికెట్ లో మేము బాగా మంచుకోవటం చాలా సంతోషంగా ఉంది సంక్రాంతి శుభాకాంక్ష మేము గ్రామంలో ఖాళీ ఉన్న పండుగలు ఉంటే బయటకు పోయి చదువుకోని కోరులు కానీ ఇతర పండుగ వాళ్ళు గ్రామాల్లోకి వచ్చి ఏదైనా ఒక కబడ్డీ కానీ క్రికెట్ ఆట ఆడుకుంటే ఆ సంతోషమే పెరుగుతుంది వాస్తవం అది ఈ మధ్య కాలంలో ఈ పది పది ఏళ్ళలో మొత్తం మొబైల్ ఫోన్ దగ్గర పెట్టుకొని పబ్జీ ఆడడం ఇంకేం ఆడడం గేమ్లోకి వెళ్ళడం యువతకు మీరు ఒక స్ఫూర్తిదాయకంగా ఈ గేమ్ విజ్ఞానం యువకులకు అదేవిధంగా పార్టిసిపేట్ చేస్తున్న యువకులంగా అభినందిస్తూ ఉన్నా చాలా అవసరమైనటువంటి క్రీడలు లేకపోతే రాబోయే తరాలు మొత్తం ఎంత అన్ని కూడా నెట్లనే నెట్ ఉపయోగించి వాడేటే అని ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి కరెక్ట్ కాదు మన శారీరక ద్రోహత్వంతో పాటు మానసిక ఉల్లాసం సంఖ్య పెరుగుతుంది పోటీతత్వం కూడా పెరుగుతుంది నేను ఈసారి ఓడిపోయినా ఖచ్చితంగా గెలవాలి అనేది గేమ్స్ ఉపయోగపడే విధంగా ఇటువంటి ప్రోత్సహించాలని చెప్పి కూడా మీ యువతం ప్రోత్సహిస్తూ మన ఎమ్మెల్యే కూడా నారాయణ చెప్పినట్టు కూడా మరి ఇంత గ్రామంలో క్రికెట్ టీం కూడా నేను ఎన్నుకోవాలనుకోరు మనం ఆహ్వానించినప్పుడు తప్పకుండా ప్రోత్సహించాల్సిందే నాకు ఆలోచించినటువంటి యువకులు అందరూ కూడా మరి శారీరకంగా బాగుండాలి మానసికంగా బాగుండాలి మరి పోటీతత్వం పెరగాలని ఆలోచన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా నిర్వహించాలని చెప్పి గతంలో ఇంద్రకర లో క్రికెట్ టోర్నమెంట్ పెడుతున్నామంటే మొత్తం గ్రామం నుంచి ఒక్క టీం పార్టిసిపేషన్ చేస్తే అది చాలా కష్టంగా ఒక టీం పార్టిసిపేషన్ చేయడం మరి ఈ రోజు నేను మొన్న వచ్చి చెప్పినప్పుడు మరి ఎన్ని టీములు పార్టిసిపేషన్ చేస్తున్నాయంటే సుమారు పద్దెనిమిది టీములు వస్తున్నాయి అంటే నేను చుట్టుపక్కల ఏమనుకున్నా లేదు మొత్తం మన గ్రామం చెందే మరి పద్నాలుగు టీములు పార్టిసిపేషన్ చేయడం నిజంగా ఇది అభినందనీయం అంటే చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించడం క్రీడల పట్ల ఆసక్తి కలిగించడం చాలా మంచి శుభ పరిమాణం మరి మన గ్రామంలో పద్నాలుగు క్రికెట్ టీములు పార్టిసిపేషన్ చేస్తున్నాయంటే యువత మరి చాలా మంది ఉత్సాహంగా ఉండడం మరి ఇట్లాంటి క్రీడలను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మా మైపాల్ గారికి వారి మిత్ర బృందానికి Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.